ప్రధాని మోదీ జమ్మూ కాశ్మీర్లో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చినాబ్ వంతెనను మోదీ కాసేపట్లో ప్రారంభించనున్నారు. చినాబ్ వంతెన నదికి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో నిర్మాణం చేశారు. ఈఫిల్ టవర్నే తలదన్నే బ్రిడ్జ్ చినాబ్ రైల్వే బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ రైల్వే లైన్ ప్రాజెక్టు పరిధిలో ముప్పై ఆరు సొరంగాలు ఉన్నట్టు తెలుస్తుంది. భారీ భూకంపాలు, విపత్తులు వచ్చినా తట్టుకునేలా బ్రిడ్జ్ నిర్మించారు. operation sindoor తర్వాత మోదీ తొలిసారి జమ్మూలో పర్యటిస్తున్నారు. ప్రధాని మోదీ జమ్మూ కాశ్మీర్లో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చినాబ్ వంతెనను మోదీ కాసేపట్లో ప్రారంభించనున్నారు. చినాబ్ వంతెన నదికి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో నిర్మాణం చేశారు. ఈఫిల్ టవర్నే తలదన్నే బ్రిడ్జ్ చినాబ్ రైల్వే బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ రైల్వే లైన్ ప్రాజెక్టు పరిధిలో ముప్పై ఆరు సొరంగాలు ఉన్నట్లు తెలుస్తుంది. భారీ భూకంపాలు, విపత్తులు వచ్చినా తట్టుకునేలా బ్రిడ్జి నిర్మించారు. operation sindoor తర్వాత మోదీ తొలిసారి జమ్మూలో పర్యటిస్తున్నారు.
విజయవాడలో శాతవాహన కాలేజీ వద్ద ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. శాతవాహన కాలేజీ భవనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు కూల్చేశారు. కాలేజీ ప్రిన్సిపల్ కిడ్నాప్తో ఈ వివాదం మరింత ముదిరినట్లు సమాచారం. అదేవిధంగా కాలేజీ భవన స్థలంలో బోయపాటి శ్రీనివాస్ అప్పారావు పేరిట బోర్డులు వెలిశాయి. ప్రొక్లైన్లతో కాలేజీ భవనాల కూల్చివేత జరుగుతుండగా విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కూల్చివేతలను అడ్డుకున్నారు పోలీసులు. శిథిలాలను కిందే విద్యార్థులకు సంబంధించిన రికార్డులు ఉండడంతో ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం నాయకులు మండిపడ్డారు.
కనబడింది.
విజయవాడలో శాతవాహన కాలేజీ వద్ద ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. శాతవాహన కాలేజీ భవనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు కూల్చేశారు. కాలేజీ ప్రిన్సిపల్ కిడ్నాప్తో ఈ వివాదం మరింత ముదిరినట్లు సమాచారం. అదేవిధంగా కాలేజీ భవన స్థలంలో బోయపాటి శ్రీనివాస్ అప్పారావు పేరిట బోర్డులు వెలిశాయి. ప్రొక్లైన్లతో కాలేజీ భవనాల కూల్చివేత జరుగుతుండగా విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కూల్చివేతలను అడ్డుకున్నారు పోలీసులు. శిథిలాల కిందే విద్యార్థులకు సంబంధించిన రికార్డులు ఉండడంతో ఎస్ఎఫ్ఐ విద్యార్థుల సంఘం నాయకులు మండిపడ్డారు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
అనిల్, విజయవాడ శాతవాహన కాలేజీకి సంబంధించినటువంటి ఇష్యూ మళ్ళా మరోసారి తెరపైకి వచ్చింది. అయితే కొద్ది రోజుల క్రితం కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ ని కిడ్నాప్ చేయడం అనేది తీవ్ర కలకలం రేపింది. ఈ నేపథ్యంలో టీడీపీ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పై కూడా ఆరోపణలు రావడం, అతను డైరెక్ట్ మీడియాకు అతనితో ఏంటని కిడ్నాప్ జరిగిందని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇదంతా కూడా పోలీసులు అట్లాగే మీడియా అప్రమత్తం అవడంతో అతన్ని శ్రీనివాస్ ని కాలేజీ ప్రిన్సిపాల్ ని తిరిగి మళ్ళీ వదిలిపెట్టడం జరిగింది. అనంతరం కూడా ఈ ఇష్యూ అక్కడితో చల్లారింది అనుకున్న నేపథ్యంలో ఈ నిన్న అర్ధరాత్రి రెండు గంటల సమయంలో కాలేజీని మొత్తం కూడా కూల్చివేయడం జరిగింది. దీంతో సమాచారం అందుకున్నటువంటి కాలేజీ సిబ్బంది అందరూ కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. అప్పటికే పూర్తిగా నేలమట్టం చేశారు. అయితే దీనికి సంబంధించి బోయపాటి శ్రీనివాసరావు అనే వ్యక్తి పేరు మీద ఒక బోర్డు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా ఒక లీగల్ ఇష్యూలో ఉన్నట్లు తెలుస్తా ఉంది. అయితే ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే మరో కారణం మరొక ఇష్యూ ఏంటంటే స్టూడెంట్స్ విద్యార్థులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అట్లాగే టీచర్లు అన్ని కూడా కొన్ని ఏళ్ల తరబడినటువంటి రికార్డ్స్ అన్ని కూడా కాలేజీలో ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కూడా చల్ల చెదురైపోయి విద్యార్థుల భవిష్యత్తు కూడా ఇప్పుడు ఆ కాలేజీలో చదివినటువంటి విద్యార్థులు, చదువుతున్నటువంటి విద్యార్థుల భవిష్యత్తు కూడా ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సర్టిఫికేట్స్ సంబంధించి ఎక్కడెక్కడ ఎవరు సర్టిఫికేట్స్ ఉన్నాయో వెతుక్కోలేని పరిస్థితి అయితే ఉంది. మనం విజువల్స్ లో చూస్తా ఉన్నాం. ఆ సర్టిఫికేట్స్ చెల్లా చెదురుగా ఎక్కడ అక్కడ కొంచెం అక్కడ కొంచెం అలాగా ఉండడం జరిగింది. అయితే విద్యార్థులు మాత్రం తీవ్ర ఆలోచన, అట్లాగే వాళ్ళు ఆందోళనలో ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి విద్యార్థి సంఘాల నేతలు కూడా అక్కడికి ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు లీగల్గా ఉన్నప్పటికీ కూడా ఎలాంటి ఇష్యూ జరిగింది, ఎలాంటి సెన్సిటివ్ ఇష్యూలో కొంచెం జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు వందల సంఖ్యలో విద్యార్థుల జీవితాలు ప్రశ్నార్థకంగా మారాయి. దీనికి ఎవరు సమాధానం చెప్తారని కూడా వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. ప్రశ్న అయితే ఇప్పుడు కాలేజీ మొత్తం కూడా పూర్తిగా నేలమట్టమైందా, సర్టిఫికేట్స్ ఎవరెవరు ఎక్కడ ఉన్నాయో కూడా తీసుకోలేని వెతుక్కోలేని పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. ఇప్పుడు స్టూడెంట్స్ యూనియన్ నాయకులు కూడా వారిని ఏంటంటే విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా తాము భవిష్యత్తులో మరింత ఉద్యమం చేపడతామని కూడా వాళ్ళు ఇప్పటికే హెచ్చరించడం జరిగింది అనేది.
శ్రీనివాస్, చూడొచ్చు, కాలేజీ భవన స్థలంలో ఇటు బోయపాటి శ్రీనివాస్, అప్పారావు పేరిట బోర్డులు వెలిసాయని కూడా తెలుస్తుంది. అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏ వివాదం జరుగుతుంది, అసలు ఏంటి పరిస్థితి?
అంటే గతంలో ఇది స్థల వివాదం అనేది గత రెండు దశాబ్దాలుగా ఈ కాలేజీ స్థల వివాదం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అది సుప్రీంకోర్టులో కూడా కేసు ఉన్నట్లు తెలుస్తా ఉంది. అది రీసెంట్ గా కూడా బెంచ్ మీదకి రావడం జరిగింది. ఇది ఈ నేపథ్యంలోనే కళాశాల ప్రిన్సిపాల్ ని కిడ్నాప్ చేయడం, తర్వాత అదొక డ్రామా క్రియేట్ చేయడం, తర్వాత అతన్ని వదిలేయడం, ఇవన్నీ అయిన తర్వాత కొద్ది రోజుల్లో వారం సరిగ్గా వారంలోనే మళ్ళా లాస్ట్ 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 వీక్ లో అతను కిడ్నాప్ జరిగితే మళ్ళీ అదే రోజు ఈ రోజు ఇష్యూ వెలుగులోకి వచ్చింది. దీంతో ఏంటంటే గతంలో ఈ స్థల వివాదం ఉన్నప్పటికీ కూడా బోయపాటి శ్రీనివాస్ అనే వాళ్ళకి సంబంధించిన స్థలంగా వాళ్ళు కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టు ఆదేశాలు ఉన్నాయి, కోర్టు ఆదేశాలతోనే వీటిని కాలేజీని అక్కడి నుంచి రిమూవ్ చేయడం, పూర్తిగా కూల్చివేయడం జరిగిందని కూడా వాళ్ళు చెప్తూ, అంటే బయటకు చెప్పకపోయినా వాళ్ళు అధికారికంగా ప్రకటించకపోయినా ఒక బోర్డు మీద అక్కడ ఏర్పాటు చేయడం.
రైట్ శ్రీనివాస్. జమ్మూ కాశ్మీర్లో ప్రపంచంలోనే ఎత్తైన చినాబ్ వంతెనను ప్రధాని మోదీ ప్రారంభించారు. లైవ్ చూద్దాం.
बढ़ता हुआ भारत अब सिर्फ और सिर्फ आगे बढ़ने की सोचता है। जिस तरह से ये रेलवे का इंजन लगातार बिना किसी बाधा के समावेशी विकास को ध्यान में रखते हुए सबको एक साथ लेकर के आगे बढ़ता हुआ, और शायद मुझे लगता है कि दुनिया के जो तमाम देश देख रहे होंगे इन तस्वीरों को, उनके लिए भी भारत का ये जो इंजीनियरिंग मार्वल है वो एक बहुत बड़े बहुत बड़ी उभरती हुई शक्ति के प्रतीक के रूप में उनको नजर आ रहा होगा। और शायद उनको लग रहा होगा कि किस तरह से हमने जो सपना देखा है विकसित भारत का दो हज़ार सैंतालीस तक, वो जमीन पर भी स्पष्ट तौर पर नजर आ रही है। और जिस तरह से आप देख रहे हैं ये खूबसूरत तस्वीरें, भारत की गति शक्ति इस वक्त जम्मू के रियासी जिले में चिनाब ब्रिज पर दौड़ती हुई इन खूबसूरत तस्वीरों के माध्यम से पूरी दुनिया के समक्ष।
तो चिनाब पुल का उद्घाटन यहाँ हो चुका है, प्रधानमंत्री इसका उद्घाटन कर रहे हैं और साथ ही साथ ये सुंदर नज़ारा आप देख सकते हैं। दुनिया में सबसे ऊंचे ब्रिज पर जो तिरंगा है वो फहराता हुआ नजर आ रहा है। प्रधानमंत्री नरेंद्र मोदी जो कि भारत का नेतृत्व कर रहे हैं और यहाँ भी वो जो नेतृत्व क्षमता है उसको हम देख सकते हैं। हाथों में तिरंगा लिए कैसे दुनिया का सबसे ऊंचा जो ब्रिज है, करीब तीन सौ साठ मीटर की ऊंचाई, जहां पर जो तिरंगा है वो लहराते हुए नजर आए। पहले किस तरीके से वो देखिए इस चिनाब ब्रिज पे पहुंचते हैं, इसका उद्घाटन उन्होंने किया है। हालांकि उससे पहले जाकर जानकारी उन्होंने इसकी ली थी और उसके बाद अब इसका जो उद्घाटन है वो हो चुका है। तो कहीं ना कहीं अब अगर देखा जाए एक जो इतिहास के पन्नों की जब हम बात करें, एक नया इतिहास जो है वो लिखा जा चुका है। नए अध्याय की प्रधानमंत्री ने यहाँ शुरुआत की है चिनाब ब्रिज के उद्घाटन के साथ साथ, क्योंकि आज का जो दिन है वो ऐतिहासिक इसलिए हो जाता है कि ना सिर्फ नई तकनीक बल्कि भारतीय रेलवे का जो नया अध्याय है, क्योंकि असंभव हम कह सकते हैं अब कुछ भी नहीं रहा, जो कहा वो करके दिखाया। और पिछले ग्यारह सालों की अगर बात की जाए उसमें किस तरीके से भारतीय रेलवे आधुनिकता की तरफ बढ़ती हुई नजर आती है और कैसे आधुनिकता के शिखर पर आज भारतीय रेलवे यहाँ नजर आ रही है, इन तस्वीरों में आप देख सकते हैं। तो ये वो तस्वीरें हैं जो कि लगातार हर भारतीय को और गर्व की अनुभूति आज यहाँ पर हो रही है। और साथ ही साथ हमारे साथ जो दो खास मेहमान हैं जो कि भारतीय रेलवे से जुड़े हुए हैं वो भी इस पल को देख के काफी खुश। और ये वो तस्वीर भी आप देख सकते हैं और आवाज भी आप ये सुन पा रहे होंगे। घाटी में ये जो आज गूंज सुनाई दे रही है, ये गूंज है इस नए उभरते भारत की, विकास की, जो कि लगातार और तेजी के साथ हो रहा है और इसी तेजी के साथ भारत प्रगति पथ पर, विकास पथ पर आगे बढ़ रहा है।
तो जम्मू कश्मीर जिसको बहुत ही संवेदनशील माना जाता है, विकास की परियोजनाओं को पहुंचाना जहां पर बिल्कुल भी आसान नहीं होता था, इस तरह की बड़ी परियोजनाओं की तो कल्पना कई सालों तक करना बहुत ही मुश्किल था। आतंकवाद जैसे गंभीर खतरों से निपटते हुए किस तरह से भारत ने विकास की एक नई गाथा लिखी है, उसकी एक नई तस्वीर इस वक्त आप देख रहे हैं। प्रधानमंत्री खुद एक तरह से कहें तो ड्राइविंग सीट पर बैठे हुए, भारत के गतिशक्ति की ड्राइविंग सीट पर खुद बैठे हुए और जिस सपने को उन्होंने देखा था, क्योंकि दो हज़ार चौदह के बाद ही इस परियोजना में गति आई है, भले ही उसकी रूपरेखा पहले तय की गई हो, लेकिन मुश्किलें बहुत आई। तेजी अगर आप देखें तो दो हज़ार चौदह के बाद ही, क्योंकि शांति स्थापित हुई पूरे इलाके में, विकास की परियोजनाओं को लेकर के एक जन स्वीकार्यता बनी और उसके बाद शांति के बीच जो ये समृद्धि का सफर दो हज़ार चौदह के बाद ज्यादा तेजी से बढ़ता हुआ नजर आया। आज वो कल्मिनेट होता हुआ दुनिया के सबसे बड़े, सबसे ऊंचे पुल के रूप में आज पूरी दुनिया के सामने, और भारत की इंजीनियरिंग मार्वेल और तस्वीरें न केवल मेक इन इंडिया की शानदार सफलता, बल्कि भारत के इंजीनियरिंग कौशल का भी एक जबरदस्त नायाब नमूना तस्वीर।
అటు B J P M P Etela Rajender Kaleshwaram commission విచారణ కొనసాగుతుంది. కాళేశ్వరం అవకతవకలపై ప్రశ్నిస్తున్నారు కమిషన్ సభ్యులు. ప్రాజెక్టు ఆర్థిక లావాదేవీలపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్టు తెలుస్తోంది. బీఆర్కే భవన్లో ఈటలను విచారిస్తున్నారు. కాగా ఇప్పటికే విచారణ సందర్భంగా పలు పేపర్లను తీసుకుని వెళ్లారు ఈటల రాజేందర్.
రైట్, ఇక ఈటల రాజేందర్ విచారణకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు లైవ్ లో అందిస్తారు. Raju, B J P M P Etela Rajender Kaleshwaram commission విచారణ కొనసాగుతుంది, ఏంటి details?
Yes Anil, B J P M P Etela Rajender Kaleshwaram విచారణ ఎదుట ముందు హాజరు కావడం జరిగింది. గంట సేపటి నుంచి కూడా ఆయన విచారణ కొనసాగుతా ఉంది. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఎదుట ఆయన హాజరు కావడం జరిగింది. సరిగ్గా ఉదయం పదకొండు గంటలకు ఆయన విచారణకు హాజరు కావడం జరిగింది. ఈటల రాజేందర్ అప్పటి kcr ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. కాళేశ్వరంకు సంబంధించి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఉందో, కమిషన్ ఇప్పటికే దీనికి సంబంధించి ప్రాజెక్టుకు సంబంధించి ఇంజనీర్లను కానివచ్చు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ అధికారులను, ముఖ్య కార్యదర్శులను, ఇతర కార్యదర్శులను, ఆడిటర్లను కూడా ఇప్పటికే ఈ యొక్క కమిషన్ ప్రశ్నించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా అధికారులందరినీ ప్రశ్నించిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి సమాధానాలను బేరీజు వేసుకుని అప్పటి ప్రభుత్వంలో ఆ పెద్దలుగా ఉన్నటువంటి కీలక వ్యక్తులుగా ఉన్నటువంటి ముగ్గురిని విచారించేందుకు ఆ మలి దశ ఏదైతే ఆ విచారణ ఈ రోజు నుంచి పునఃప్రారంభమైంది. ఈ రోజు మొదటగా ఈటల రాజేందర్, అదేవిధంగా తర్వాత తొమ్మిదవ తేదీన మాజీ మంత్రి హరీష్ రావు, అదేవిధంగా పదకొండవ తేదీన మాజీ ముఖ్యమంత్రి kcr ను విచారించేందుకు ఇప్పటికే కమిషన్ ఏర్పాట్లు చేసింది. దీనికి సంబంధించి ఈ రోజు ఈటల రాజేందర్ విచారణ కొనసాగుతా ఉంది. ఆయనపై ప్రశ్నల పరంపర కొనసాగుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అప్పటికి గతంలో ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయాలు, చెల్లించినటువంటి బిల్లుల అంశంపై ప్రధానంగా ప్రశ్నలు వేస్తా ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతా ఉంది. అప్పుడు ఏదైతే కాంట్రాక్టర్లకు పలు దఫాలుగా కూడా చెల్లింపులు ఏ విధంగా చేశారో, నిబంధనలకు అనుగుణంగానే చెల్లింపులు చేశారా అనే విషయాన్ని ఈటల రాజేందర్ను అడుగుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. కాళేశ్వరం కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఇరవై వేల కోట్లను అప్పులుగా తేవడం జరిగింది. అవి కూడా షార్ట్ టర్మ్ లోన్స్ తీసుకురావడం జరిగింది. అధిక ఇంట్రెస్ట్ రేట్లకు అప్పులు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా నిబంధనల మేరకే చేశారా అనేటువంటి కూడా ప్రశ్నలు అడుగుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. కార్పొరేషన్ ఎందుకు ఏర్పాటు చేయవలసి వచ్చింది అనేటువంటి ప్రశ్నలు ఈటల రాజేందర్ను అడుగుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. అదేవిధంగా అప్పటి ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి ఆర్థిక శాఖ, ఎందుకంటే ప్రాజెక్టుకు సంబంధించి డిజైన్ చేసినప్పటి నుంచి కూడా తర్వాత ఏదైతే ప్రాజెక్టు పూర్తయ్యే నాటికి అంచనాలు కూడా పలు దఫాలుగా పెరగడం జరిగింది. సో ప్రాజెక్టుకు సంబంధించి అంచనాలు పెరగడానికి గల కారణాలు ఏమిటి, అందుకు ఎట్లాంటి కారణాలను మీరు సమాధానాలుగా చెప్పబోతా ఉన్నారని చెప్పి కూడా ఈరోజు ఈటలను అడిగే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr సూచనల మేరకే చేశారా, లేదంటే బడ్జెట్లో ఏదైతే కేటాయింపులు ఏవైతే చేయడం జరిగిందో ప్రాజెక్టు కోసం అంతే చేశారా, ఎక్కువగా ఖర్చు చేయడం జరిగిందా అనే ప్రశ్నలు అడిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా క్యాబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏమైనా ఉన్నాయా, లేదంటే సొంతంగా ఆర్థిక శాఖ ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుని బిల్లులు చెల్లింపు చేయడం జరిగింది. ఈ బిల్లుల చెల్లింపులో సో ఇప్పటికే చాలా వరకు కూడా అధికారుల నుంచి కూడా ప్రశ్నలు రాబట్టడం జరిగింది. వీటికి సంబంధించి నిబంధనలు ఎంతవరకు నిబంధనలు ఉల్లంఘించారా, నిబంధనలు పాటించారా లేదా, ఒకవేళ అప్పటి అప్పటి ప్రభుత్వ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి సీఎం kcr సూచనల మేరకే చేశానని చెప్తారా ఈటల రాజేందర్, లేదంటే ఆర్థిక శాఖకు వచ్చినటువంటి బిల్లును క్లియర్ చేశాము తప్ప సో అక్కడ ఎట్లాంటి అవినీతి జరగలేదని చెప్తారా అనేది ఇక్కడ కీలకంగా మారింది. ఎందుకంటే ఈటల రాజేందర్ ఈ రోజు చెప్పే సమాధానాలనే ఆధారంగా చేసుకుని సో తదుపరి హరీష్ రావుని కానివ్వచ్చు, అదేవిధంగా kcr ని కానివ్వచ్చు ప్రశ్నలు అడుగుతారని చెప్పేసి కూడా ఇప్పటికే రాజకీయ వర్గాల ఒక చర్చ నడుస్తూ ఉంది. సో అదేవిధంగా దీనికి సంబంధించి ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే ఇటు ఎన్డీఎస్ఏ నివేదిక కూడా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఎన్డీఎస్ఏ నివేదికలో కూడా నిర్మాణ సంస్థదే తప్పు, అదేవిధంగా అప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, డిపిఆర్ కావచ్చు, అదేవిధంగా ప్రాజెక్టు ఒక దగ్గర కడతామని చెప్పేసి కూడా తుమ్మిడిహట్టి దగ్గర కాకుండా వేరే దగ్గరికి మార్చడం, ఇవన్నీ కూడా ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. ఇక విజిలెన్స్ రిపోర్ట్ విషయానికి వచ్చినట్టయితే అధికారులపై అధికారులే తప్పు చేశారని చెప్పేసి కూడా విజిలెన్స్ రిపోర్ట్ చెప్పడం జరిగింది. పదిహేడు మంది ఇంజనీర్లు కావచ్చు, అదేవిధంగా ముప్పై మూడు మంది అధికారులు కావచ్చు, వాళ్ళపై చర్యలు తీసుకోవాలి, పెనాల్టీ వేయాలని చెప్పేసి ఇప్పటికే అటు విజిలెన్స్ రిపోర్ట్ కూడా ప్రభుత్వానికి అందించడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే పీసీ ఘోష్ కమిషన్ సో ఏం తేల్చబోతా ఉంది అనేది ఇక్కడ కీలకంగా మారింది. ఇప్పటికే ఆ పద్నాలుగు నెలల కాలంగా జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ చాలా మందిని విచారించడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే నాలుగు వందల పేజీలకు పైగా కూడా నివేదికను సిద్ధం చేసింది. ఇక చివరగా ఈ యొక్క ముగ్గురును విచారించిన తర్వాత సో విచారణ పూర్తి అయిన తర్వాత ఈ యొక్క నివేదికను ప్రభుత్వానికి అందించే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. అయితే ఇందులో భాగంగా ఈ ముగ్గురిని అడిగే ప్రశ్నలపై సర్వత్రా అయితే ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. ఈ రోజు బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ ఏం చెప్పబోతా ఉన్నారు? గతంలో kcr ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఈటల రాజేందర్ ఇప్పుడు kcr తో విభేదించి ఆయన ఆ బీజేపీలోకి వెళ్ళడం జరిగింది. బీజేపీలో ఎంపీగా ఉన్నారు. సో ప్రస్తుతం బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ గా రాష్ట్ర రాజకీయాల్లో ఉంది కాబట్టి సో ఎట్లా ఉండబోతా ఉంది? ఒకవైపు పార్టీకి డ్యామేజ్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది ఈటల పైన, మరొక వైపు ఇప్పుడు బీఆర్ఎస్ పై గతంలో బీఆర్ఎస్ లో ఆయన ఉన్నారు కాబట్టి సో ఏం చెప్పబోతా ఉన్నారు? అన్ని కూడా ఏదైతే నిబంధనలకు అనుగుణంగానే చెల్లింపులు జరిగాయా, అప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు, మంత్రిమండలి తీసుకున్నటువంటి నిర్ణయాలు కానివచ్చు, ఇవన్నింటిపై కూడా ఆయన చెప్పే సమాధానాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఇక్కడ కీలకంగా మారింది. ప్రధానంగా దీనికి తీసుకొచ్చినటువంటి కాళేశ్వరంకి తీసుకొచ్చినటువంటి అప్పుల విషయంలో కానివచ్చు, కార్పొరేషన్ ఏర్పాటు చేసి తీసుకొచ్చినటువంటి షార్ట్ టర్మ్ లోన్స్ కానివచ్చు, అదేవిధంగా ఆర్థిక శాఖ ద్వారా చెల్లింపులు కానివచ్చు, నిర్మాణ సంస్థకు పలు దఫాలుగా సో ఏ విధంగా చెల్లించడం జరిగింది అనేది వంటివి కూడా ఈటల రాజేందర్ అడిగే అవకాశం కనిపిస్తా ఉంది. మరొక వైపు ప్రాజెక్ట్ కంప్లీషన్ రిపోర్ట్ ఇవ్వకపోయినా కూడా సో ప్రాజెక్ట్ కంప్లీట్ అయిందని చెప్పేసి ప్రభుత్వం ఏ విధంగా ప్రకటించింది, అదేవిధంగా బిల్లుల చెల్లింపును ఎందుకు పూర్తిగా చేయడం జరిగింది అనే విషయాలన్నీ కూడా ఈటల రాజేందర్ను కమిషన్ అడిగే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. వీటన్నిటికీ ఈటల రాజేందర్ ఏ విధంగా సమాధానం చెప్తారో అనేది సో మనకు ఇక్కడ ఉత్కంఠగా మారింది. మరొక వైపు గతంలో అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులు కానివచ్చు, ఆడిటర్లు కానివచ్చు, అదేవిధంగా ప్రభుత్వ ముఖ్య కార్యదర్శులు కానివచ్చు, వీళ్ళందరూ కూడా చెప్పిన ఏదైతే సమాధానాలు ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా కొత్త ప్రశ్నలు ఈటల రాజేందర్ని అడిగే అవకాశం ఉంటుంది. వాటిని బేరీజు వేసుకొని ఎంపీ ఈటల రాజేందర్ను జస్టిస్ పిసి ఘోష్ ప్రశ్నలు అడుగుతారని చెప్పేసి కూడా మనకు తెలుస్తా ఉంది. సో ఆ ప్రశ్నలకు ఈటల రాజేందర్ ఏం సమాధానం చెప్తారు అనేది తెలియాల్సి ఉంటుంది. మరొక వైపు ఈటల రాజేందర్ ఈ రోజు విచారణకు వచ్చే ముందు కొన్ని డాక్యుమెంట్లు కూడా తీసుకురావడం జరిగింది.
Right
గతంలో ఎట్లాంటి నిర్ణయాలు తీసుకున్నారు, అతని దగ్గర ఉన్న సమాచారం ఏంటి, సో వాటన్నింటినీ కూడా నివేదిక రూపంలో సో అందిస్తారా అనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. మొత్తానికైతే ఈటల రాజేందర్ ఏం చెప్తారు అనే దానిపై అయితే ఒక ఉత్కంఠ అయితే మనకు కొనసాగుతా ఉంది.
right Raju, thank you. భారత్లో కరోనా కేసులు, మరణాలు పెరుగుతున్నాయి. దేశంలో ఐదు వేల మూడు వందల అరవై నాలుగు కరోనా యాక్టివ్ కేసులు చేరాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కరోనాతో నలుగురు మృతి చెందారు. కేరళలో ఇద్దరు, పంజాబ్, కర్ణాటకలో ఒక్కొక్కరు మృతి చెందారు. ఈ ఏడాది ఇప్పటి వరకు కరోనాతో యాభై ఐదు మంది మృతి చెందారు. భారత్లో కరోనా కేసులు, మరణాలు పెరుగుతున్నాయి. దేశంలో ఐదు వేల మూడు వందల అరవై నాలుగు కరోనా యాక్టివ్ కేసులు చేరాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కరోనాతో నలుగురు మృతి చెందారు. కేరళలో ఇద్దరు, పంజాబ్, కర్ణాటకలో ఒక్కొక్కరు మృతి చెందారు. ఈ ఏడాది ఇప్పటి వరకు కరోనాతో యాభై ఐదు మంది మృతి చెందారు. భారత్లో కరోనా కేసులు, మరణాలు పెరుగుతున్నాయి. దేశంలో ఐదు వేల మూడు వందల అరవై నాలుగు కరోనా యాక్టివ్ కేసులు చేరాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కరోనాతో నలుగురు మృతి చెందారు. కేరళలో ఇద్దరు, పంజాబ్, కర్ణాటకలో ఒక్కొక్కరు మృతి చెందారు. ఈ ఏడాది ఇప్పటి వరకు కరోనాతో యాభై ఐదు మంది మృతి చెందారు.
రైట్, ఇక భారత్లో కరోనా కేసులు, మరణాలు పెరుగుతున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ లైవ్ లో అందిస్తారు. పవన్.
రోజు రోజుకి కరోనా కేసులు పెరిగిపోతున్నాయి. దేశంలో కూడా ప్రతిరోజు ఈ యొక్క కరోనా కేసులు నమోదవుతూనే ఉన్నాయి. అయితే దేశవ్యాప్తంగా చూస్తే ఇప్పటికే ఐదు వేల మూడు వందల నలభై ఏడు కేసులు కూడా నమోదయ్యాయి. అయితే గడిచిన ఇరవై నాలుగు గంటల్లోనే నలుగురు ఈ యొక్క కరోనాకు సంబంధించి కూడా చనిపోయినట్లుగా మనకు ఈ యొక్క కరోనా సంబంధించి రిపోర్టులో కూడా తెలుస్తుంది. అయితే ఆ యొక్క కర్ణాటక, పంజాబ్ దీనికి సంబంధించి ఈ యొక్క రాష్ట్రాల్లో కూడా నలుగురు చనిపోయినారు. అంతేకాకుండా పంజాబ్ సంబంధించిన రాష్ట్రంలో కూడా చనిపోయారు. మొత్తానికి ఈ యొక్క కరోనా కేసులు చూస్తే ఇప్పటి వరకు అయితే యాభై ఐదు మంది చనిపోయారు కరోనాకు సంబంధించి. అయితే మిగతాకు సంబంధించి ప్రతిరోజు యొక్క కేసులు ఎక్కువగా నమోదవడంతో ప్రతి ఒక్కరు కూడా యొక్క సోషల్ డిస్టెన్స్ తో పాటు కరోనాకు సంబంధించిన ప్రతి నిబంధనలు కూడా పాటించాలనేది మాత్రము డాక్టర్లు కూడా చెప్తున్నారు. మరోవైపు ఈ యొక్క కరోనా వస్తే ఎవరు కూడా భయపడే అవసరం లేదు. ఆ డేరుగా హాస్పిటల్కి వచ్చి వారు వైద్య చికిత్సలు తీసుకుంటే ఈ యొక్క కరోనా బారి నుంచి కూడా వారు బయటపడే అవకాశం కూడా ఉంటుంది. ప్రధానంగా చూస్తే మాత్రము ఇప్పటికే ఈ యొక్క కేంద్ర ఆరోగ్య శాఖకు సంబంధించి కూడా అన్ని రాష్ట్రాలను కూడా అలర్ట్ కూడా చేసింది. కరోనాకు సంబంధించి పూర్తిగా ఎక్కడికక్కడ శానిటైజర్ కావచ్చు, సోషల్ డిస్టెన్స్ కావచ్చు, అంతేకాకుండా గుంపుగా ఉన్న ప్రదేశాలకు వెళ్ళొద్దని చెప్పి కూడా ఇప్పటికే కొన్ని ఆదేశాలు కూడా జారీ చేశారు. అంతేకాకుండా హాస్పిటల్లో కూడా కరోనాకు సంబంధించి ప్రత్యేక వార్డులను కూడా ఏర్పాటు చేశారు. కరోనా వస్తే అక్కడ ఐసోలేషన్ లో కావచ్చు, అంతేకాకుండా ఇంట్లో కూడా కరోనాకు సంబంధించి పూర్తిగా ఏ విధంగా ఉండాలి, దానికి సంబంధించి మందులు ఏ విధంగా వాడాలనేది కూడా ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ కూడా దీనికి సంబంధించి అన్ని సూచనలు కూడా జారీ చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే కరోనాకు సంబంధించి మాత్రము ప్రతిరోజు ఈ యొక్క కేసులు పెరిగిపోతున్నాయని మాత్రం మనకు తెలుస్తుంది.
Right Pawan, thank you.